Welcome to BNR properties. Present మనకు ఒక మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. మనకు నెలకు 23,000 రెంట్ వచ్చే బిల్డింగ్ అండి ఇది. మెట్రోకు చాలా దగ్గరలో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. సో ఈ బిల్డింగ్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మేము వీడియోలోనే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి అనేది క్లియర్గా అర్థమవుతాయి. వీడియో మొత్తం చూసిన తర్వాత మా మొబైల్ నెంబర్ ఇస్తామండి, మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే అప్డేట్స్ అనేవి తొందరగా రీచ్ అవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే బిల్డింగ్ అండి. మనకు G+2 construction చేస్తారండి ఈ బిల్డింగు. మనకు ఇంటి ముందు కూడా 40 ఫీట్ రోడ్ ఉంటుంది. మెట్రోకు చాలా దగ్గరలో ఉంటుందండి. జస్ట్ ఒక 5 మినిట్స్లో మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చండి. సో మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీ అండి ఇది. ఎవరైనా రెంటల్ ఇన్కమ్ కావాలనుకుంటే ఈ ప్రాపర్టీ చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా మనకు చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నారు. సో మనకు ఇది టోటల్గా G+2 construction చేస్తారండి. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో 2 రూమ్స్ ఇచ్చారు, 2 రూమ్స్. అలాగే మనకు front side 2 rooms, back side 2 rooms అండి. మనకు టోటల్గా చూసుకున్నట్లయితే మనకు ఒక రూమ్ అండ్ కిచెన్, ఒక room and kitchen first floor. And second floor వచ్చేసి సేమ్ యాజ్ టీజ్గా ఉంటుందండి. ఒక రూమ్ కిచెన్, ఒక రూమ్ కిచెన్. ఓవరాల్గా చూసుకున్నట్లయితే మనకు ఫస్ట్ సెకండ్ ఫ్లోర్లకు 16,000 రెంట్ వస్తుంది. సో కింది గ్రౌండ్ ఫ్లోర్తో కలుపుకున్నట్లయితే టోటల్ 23,000 రెంట్ వస్తుంది పర్ మంత్ వచ్చేసి 23,000 రెంట్ వస్తుందండి నెలకు. సో అలాగే మనకు మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తామండి. సో ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి, ఎట్లా ఉన్నది అనేది. టోటల్గా ఇది వచ్చేసి ఇలా ఉంటుందండి ఈ బిల్డింగు. 75 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసారండి. సో మనకు ఆపోజిట్ వచ్చేసి 40 ఫీట్ రోడ్ ఉంటుంది. సో మనకు ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. G+2 construction చేసారండి ఇది. మనకు ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే 70 lakhs చెప్తున్నారు.
రేటు ఇంకా తగ్గిస్తారు. అలాగే మనకు 50-60% బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చండి. క్లియర్ టైటిల్ ఉన్న ప్రాపర్టీ అండి. ఎలాంటి హైడ్రాలో కానీ, అలాగే మనకు బఫర్ జోన్లో కానీ, ఎఫ్టీఎల్ జోన్లో కానీ, నాలా పక్కన కానీ ఏం లేదండి. క్లియర్ టైటిల్ ఉన్న ప్రాపర్టీ అండి ఇది. మనకు ఉప్పల్ మెట్రోకు మనకు కేవలం 5 మినిట్స్ అండి. మెట్రో స్టేషన్కు కేవలం 5 నిమిషాల్లో రీచ్ కావచ్చండి. అలాగే మనకు దగ్గరలో మనకు ఒక 500 మీటర్ డిస్టెన్స్లో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, మూవీ థియేటర్ ఉన్నది. అలాగే మనకు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, బస్ స్టాప్ ఉన్నది. టోటల్గా ఓవరాల్గా చూసుకున్నట్లయితే మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సో మనకు ఓవరాల్గా అయితే మనకు 75 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేస్తారండి. G+2, 9 years old building అండి ఇది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ కావాలనుకుంటే మా ఛానల్ని ఫాలో కండి. ఫాలో అయితే మేము తక్కువ బడ్జెట్లో క్లియర్ టైటిల్ ఉన్న ప్రాపర్టీస్ తీసుకొస్తున్నామండి. అలాగే మనకు LB Nagar, BN Reddy, Hayath Nagar, Peddamberpet, ECL, Bandlaguda, Rampalli, అలాగే మనకు సైనిక్పూరి, అలాగే కూకట్పల్లి, అమీన్పూర్, హైటెక్ సిటీ, కొత్తగూడ, బీరంగూడ ఈ ఏరియాల్లో ఆల్ ఓవర్ హైదరాబాద్లో చాలామంది అడుగుతున్నారండి. మనకు వెస్ట్ జోన్ కానీ, అలాగే మనకు నార్త్ జోన్ కానీ, సౌత్ జోన్ కానీ ఈ ఏరియాలో అడుగుతున్నారు. ఈ ఏరియాలో కూడా మేము ప్రాపర్టీస్ తీసుకొస్తున్నామండి. మ్యాక్సిమం డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ తీసుకురావడానికి ట్రై చేస్తున్నాము. ఒక 10 to 15 డేస్లో మేము ముందుకు తీసుకొస్తామండి డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్. సో మా ఛానల్ని ఫాలో అయితే మీకు చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి, చాలా ఉపయోగాలు ఉంటాయండి. మీరు ప్రాపర్టీ అమ్మాలనుకున్నా సరే, కొనాలనుకున్నా సరే మేము పెట్టే వీడియోస్, మేము పెట్టేవి మీకు చాలా యూజ్ అవుతాయండి ఇన్ఫర్మేషన్ అనేది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.